ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయనీం అంబా త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణి, భగవద్గీతే భవద్వేషిణి. ఆత్మబంధువులకు, గీతాప్రియులకు నమో నమః. 100 రోజుల్లో 700 శ్లోకాల పారాయణ అభ్యాసం, అధ్యయనం. ఈరోజు 41వ రోజు. గత 40 రోజులుగా మనం భగవద్గీతలోని మొదటి 6 అధ్యాయములు చక్కగా అధ్యయనం చేసి దాంట్లో మనల్ని మనం తెలుసుకోవడం ఎలా, మనం ఎవరం అనే విషయాన్ని చక్కగా త్వం అంటే తత్వమసి అనే మహావాక్యంలో త్వం అంటే నీవు, నీవు అనే పదానికి విశ్లేషణాత్మకంగా వివరించి నీవు ఆత్మవే, ఆ పరమాత్మ అంశవే, ఈ విషయాన్ని తెలియజేసి అనేక విధమైనటువంటి మానవుడు ఆచరించవలసిన కర్తవ్య కర్మల గురించి ఈ 6 అధ్యాయాలు చెప్పడం జరిగింది. అందుకనే దీనికి కర్మషట్కం అంటారు. ఈ కర్మషట్కంలో చివరగా మనం ఆత్మ సంయమ యోగం అనేది ఎలా మనస్సుని నిగ్రహించి ఆత్మలో స్థిరం చేయాలో, మరి దానివల్ల ప్రయోజనాలు చక్కగా తెలుసుకోవాలి. ఈ ప్రపంచంలో అనేక ఆకర్షణలు, వస్తువులు, విశేషాలు, వ్యక్తులు, వీటన్నిటికీ ప్రలోభపడకుండా మనస్సును శ్రేష్టమైనటువంటి ఆత్మలో స్థిరం చేసి ఆత్మభావంతో ఎదిగితే ఆ పరమాత్మనే ప్రాప్తించుకోవచ్చు. దానికి మనోనిగ్రహం అనేది అత్యంత శ్రేష్టమైనటువంటి సాధన. మిత్రులారా, మనస్సు శరీరం వైపు, ఇంద్రియాల వైపు లగ్నమైతే అది ప్రపంచాన్ని చూస్తుంది, సంసార రోగం అంటుకుంటుంది, భవబంధాల్లో ఇరుకిస్తుందని ఆధ్యాత్మిక శాస్త్రం చెప్తుంది. అదే మనస్సు పరమాత్మ అంశ అయిన ఆత్మ వైపు, అంటే మనలోని సంకల్ప వికల్పాలకు రహితమై స్థిరమైన స్థిరత్వాన్ని కలిగించగలే బుద్ధితో కలిసి ఆత్మలో ఆ మనస్సుని స్థిరం చేయగలిగితే అదే మోక్షం, అదే కైవల్యం, అదే జీవ బ్రహ్మైక్యం. ఇటువంటి గొప్ప విషయాల్ని తెలుసుకొని మరి ఈరోజు కొత్త షట్కం ప్రారంభమవుతుంది. అంటే ఇది మనం ఆత్మ గురించి తెలుసుకున్నాం కదా, ఇది వెష్టి, అంటే మన దేహంలో వెష్టిగా ఉన్నటువంటి శ్రేష్టమైన పరమాత్మ అంశ ఆత్మ. అదే ఈ ప్రపంచంలో సమిష్టిగా ఉండేదే పరమాత్మ. అంటే వెష్టిగా ఆత్మ, సమిష్టిగా పరమాత్మ. ఈ షట్కము 7వ అధ్యాయం నుంచి 12వ అధ్యాయం వరకు భక్తి షట్కం అంటారు. ఆరో అధ్యాయాలు అంటే మొదటి షట్కంలో మనలో పరమాత్మాంశైన ఆత్మగా వెష్టిగా ఉందని తెలుసుకున్న తర్వాత ఆ ఆత్మ పట్ల భక్తిభావం నిలిపి అది పరమాత్మ వైపుకు మళ్ళాలి. పరమాత్మ ప్రపంచంలో సమిష్టిగా ఉన్నటువంటి చైతన్యాంశ, జ్ఞాన చైతన్యాంశ. ఆ అనంతతత్వానికి మనము దగ్గరగా వెళ్ళగలగాలి, ఆ పరమాత్మని తెలుసుకోగలగాలి. మనలో ఉన్న ఆత్మను, ఈ ప్రపంచంలో ఉన్న పరమాత్మను ఎవరు, ఏమిటి, ఎలాగూ, ఎక్కడ ఉంటారు అనే విషయాలు సమగ్రంగా తెలుసుకోగలిగినట్లయితే మనలో ఉన్న అరకొర భక్తి అనన్య భక్తిగా మారి అది పరమభక్తి అవుతుంది. ఇదే మహాజ్ఞానులు ప్రవక్తలు, బాబాలు చేసి సాధించినటువంటి మహత్కార్యం. మిత్రులారా, 7వ అధ్యాయము జ్ఞాన విజ్ఞాన యోగం అంటే మనలో ఉన్నటువంటి బుద్ధి ద్వారా, ఆత్మజ్ఞానం ద్వారా శాస్త్రంలో ఉన్న జ్ఞానాన్ని చక్కగా తెలుసుకొని అది అనుభవంలోకి తెచ్చుకోవాలి. శాస్త్రంలో ఉన్న జ్ఞానాన్ని మన జీవితంలోకి అనుభవంలోకి తెచ్చుకుంటే అదే విజ్ఞానం. ఆ శాస్త్రంలో ఏం చెప్పబడిందో చక్కగా విందాం. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ సప్తమోధ్యాయః జ్ఞాన విజ్ఞాన యోగః. మొదటి శ్లోకం పరమాత్మ చెప్పు. మయ్యాసక్తమనః పార్థ యోగం యుంజన్మా సదాస్మరయ ఆశ్రయః. మయ్యాసక్తమనః పార్థ యోగం యుంజన్మదాశ్రయః అసంశయం సమగ్రం మాం యథా జ్ఞాస్యసి తచ్ఛృణు. అంటే పరమాత్మని వైపే పూర్తిగా ఆసక్తి కలిగి తెలుసుకోవాలనే తపనతో అతనిలో మనస్సు నిలిపి లగ్నం చేసి ఈ 6వ అధ్యాయంలో నేర్చుకున్నటువంటి ఆత్మ సంయమయోగ ధ్యానాన్ని ఆచరిస్తూ ఎటువంటి సంశయాలు లేక ఆ అనంతతత్వమైనటువంటి ఆ సచ్చిదానంద నిరాకార పరబ్రహ్మ వైపు పూర్తిగా శరణు వేడాలి. ఆ వేడుకునే విధాన్ని ఆ పరమాత్మ గురించి చక్కగా నీకు తెలియచేస్తానని పరమాత్ముడు అర్జునుడికి చెప్తూ ఈ పరమాత్మతత్వంలో మనస్సును లగ్నం చేసి నీలోనూ ఉన్న ఆత్మను శరణు పొంది ఆత్మ సంయమ ధ్యానయోగాన్ని చక్కగా అభ్యసిస్తూ ఆ అనంతతత్వాన్ని గూర్చిన ఏ విధమైన అనుమానం లేకుండా సంపూర్ణంగా సమగ్రంగా ఎలా తెలుసుకోవాలో ఆ విషయాన్ని ఇప్పుడు నీకు చెప్పబోతున్నాను అని కృష్ణ భగవానుడు తెలియచేస్తూ రెండవ శ్లోకంలో జ్ఞానం తేహం సవిజ్ఞానం ఇదం వక్ష్యామ్యశేషతః యజ్ఞాత్వా నేహ భూయోన్యత్ జ్ఞాతవ్యమవశిష్యతే.
రెండో శ్లోకంలో పరమాత్ముడు యజ్ఞాత్వా నేహ భూయోన్యత్ అన్నారు. అంటే ఈ జ్ఞానముని, ఈ పరమాత్మ తత్వాన్ని చక్కగా తెలుసుకుంటే ఇంకా వేరేదేమి తెలుసుకోవాల్సిన అవసరం లేదు. దానికి మనలో ఉన్న ఈ యొక్క ఆత్మని, ఆ పరమాత్మ తత్వాన్ని చక్కగా అర్థం చేసుకోమని చెప్పి కృష్ణ భగవానుడు విజ్ఞానంతో కూడిన ఆత్మజ్ఞానాన్ని, పరమాత్మ తత్వాన్ని ఇప్పుడు నీకు జ్ఞాన చైతన్య స్వరూపుడైన నేను నీకు చెప్పబోచున్నాను. దీన్ని యథాతథంగా తెలుసుకున్నాక, గ్రహించినాక ఈ ప్రపంచంలో ఇంకా వేరే ఏది కూడా తెలుసుకోవలసిందంటూ ఏమీ ఉండదు. అంతటి సంపూర్ణమైన సమగ్రమైన ఆత్మ అనుభవ జ్ఞానాన్ని నీకు చెప్తున్నాను అర్జున అని చెప్పి రెండవ శ్లోకంలో ఆత్మ పరమాత్మల యొక్క జ్ఞానాన్ని చక్కగా తెలియచేస్తున్నారు. మరి మూడో శ్లోకంలో చెప్తారు, ఇంతటి ఆత్మజ్ఞానాన్ని, ఆ పరమాత్మ తత్వ జ్ఞానాన్ని అనేక మంది మనుషులలో కొంతమంది మాత్రమే దాని పట్ల శ్రద్ధ కలిగి ఉంటున్నారు. ఆ కొద్ది శ్రద్ధ మంది కలిగిన వాళ్ళలో కూడా ఎవరో ఒక్కరే సిద్ధులవుతున్నారు, మిగతా వాళ్ళంతా జారిపోతున్నారు అని మూడో శ్లోకంలో మనుష్యాణం సహస్రేషు కచ్చిత్ యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కచ్చిన్మాం వేత్తి తత్వతః. పరమాత్మ చక్కగా చెప్తున్నారు, వేలాది మనుష్యులలో ఒకానొకడు తనను ఆత్మగా తెలుసుకొని ఆ సిద్ధి కోసము ప్రయత్నిస్తాడు. అంటే ఆత్మ సిద్ధి కోసం ప్రయత్నిస్తాడు. ఆ విధంగా ప్రయత్నించి తెలుసుకునే వారిలో కూడా ఏ ఒక్కడో ఆ సచ్చిదానంద ఘన నిరాకార పరబ్రహ్మ చైతన్య స్వరూపుని యథార్థ తత్వం తెలుసుకొని అదై ఉంటాడు. అంటే ఆ పరబ్రహ్మ అయి ఉంటాడు. అంతే కదా. మరి అందరూ ఈ ప్రపంచంలో స్థూలత్వంలో ఉండిపోతున్నాం. కనపడేదే సత్యమని, వినపడేదే సత్యమని, మరి ఈ పంచజ్ఞానేంద్రియాలకు గోచరమయ్యేదే శాశ్వతమని, సుఖమని భావిస్తున్నంతకాలము అందరికీ ఆధారభూతులైన ఆ జ్ఞాన చైతన్యాంశాన్ని తెలుసుకోవడం కష్టమే. కాబట్టి ఆ విధంగా ఆత్మను తెలుసుకొని ఆ పరమాత్మ తత్వంతో సన్నిహితంగా ఆ జ్ఞానాన్ని పొందేవాడు ఏ ఒక్కడో అని పరమాత్మ చెప్తున్నాడు. ఈ భగవద్గీత చేత పట్టగలిగితే, నిత్యము పారాయణం చేయగలిగితే, దాని శ్రవణ మనన అనుష్ఠాన ధ్యానాలు చేయగలిగితే అప్పుడు పరమాత్మతో సాయుధ్యం పొందడము సాధ్యమవుతుంది. మరి అటువంటి ఈ యొక్క పరమాత్మ తత్వ సృష్టిలో ఉన్నటువంటి ప్రకృతుల గురించి చెప్తున్నారు. ఒకటి పరాప్రకృతి, రెండు అపరా ప్రకృతి. ఈ నాలుగో శ్లోకంలో అపరా ప్రకృతి గురించి చెప్తున్నారు. భూమిరాపో నలో వాయు ఖమ్మనో బుద్ధిరేవచ అహంకార ఇతీయం మే భిన్నా ప్రకృతిరష్టధా. పరమాత్ముడు ఈ సృష్టిని అంటే పంచమహాభూతాలతో భూమి, నీరు, గాలి, ఉష్ణము, ఆకాశము, వాటితో పాటుగా మనలో ఈ ప్రపంచాన్ని గురించి తెలుసుకుని అనుభూతి చెందగలిగే మనస్సు, బుద్ధి, అహంకారం కూడా ఆ పరమాత్మ యొక్క సృష్టియే. కాబట్టి పంచమహాభూతాలు, మనసు, బుద్ధి, అహంకారము ఇవి మొత్తం కలిపి అష్ట తత్వములు. దాన్నే పరమాత్ముడు భిన్న ప్రకృతి రష్టధ, ఒక్కొక్కటి ఒక్కొక్క వైవిధ్యంతో ఒక్కొక్క విలక్షణంతో ఉన్నాయి. అంటే వీటికి పరమాత్మ అంశ జోడి ఉంది. ఎట్లా అంటే భూమిలో పుణ్యగంధం, వాసన, సువాసన, అది పరమాత్మని అంశ. నీటిలో రుచి, అది పరమాత్మని అంశ. అగ్నిలో తేజస్సు, రూపం, అది పరమాత్మని అంశ. గాలిలో స్పర్శ, అది పరమాత్మని అంశ. ఆకాశంలో శబ్దం. ఈ విధంగా ఒక్కొక్క దానికి ఒక్కొక్క విలక్షణమైనటువంటి లక్షణాలు ఉన్నాయి. వీటిని ఏమంటారంటే తన్మాత్రలు అంటారు. ఇవి ఇంకా మనసు అంటారా, ఆ జ్ఞాన చైతన్యం యొక్క జ్ఞానమే, చైతన్య జ్ఞానమే, ప్రజ్ఞే మనసుగా, బుద్ధిగా, చిత్తంగా, అహంకారంగా అవి రూపాలు చెంది ఉంటున్నాయి. సో ఈ విధంగా మనము పరమాత్మ యొక్క సృష్టిని తెలుసుకున్న తర్వాత ఇక ఇవంతా కలిపి అపరా ప్రకృతి. ఈ అపరా ప్రకృతి అంతా కూడా జడములే. అంటే పరమాత్మ యొక్క చైతన్యాంశ, జ్ఞాన చైతన్యాంశ లేకపోతే ఇవి జడములే. ఆ పరమాత్మ జ్ఞాన చైతన్యాంశతో కలిస్తేనే ఇవి మనకు ప్రకృతిగా మనకు అన్ని విధాలుగా ఉపయోగపడుతూ ఉన్నాయని చెప్పి పరమాత్మ చెప్తూ మరి 5వ శ్లోకంలో ఆ పరాప్రకృతి గురించి చెప్తున్నారు. అపరేయమితస్త్వం మ్యాం ప్రకృతిం విద్ధి మే పరాం ఈ ఐదు కాకుండా, ఈ యొక్క అపరా ప్రకృతి కాకుండా దానికి భిన్నంగా ఇంకొక ప్రకృతి ఉంది, దాన్ని పరాప్రకృతి అంటారు. అది జీవభూతం మహాబాహో యయేదం ధార్యతే జగత్. ఇది సకల జీవులలో ఆధారమై ఉన్నది. అంటే భూమి మీద చరించే భూచర, జలంలో నివసించే జలచర, ఆకాశంలో విహరించే ఖేచర, ఇవన్నీ ప్రాణులకు కూడా అదే జీవ చైతన్యమే, ఈ పరాప్రకృతే ఆధారమై వెలుగుచున్నది. అదే పరమాత్మని యొక్క చైతన్యాంశ, జ్ఞాన చైతన్యాంశ అని ఐదో శ్లోకంలో చెప్పి, మరి పరమాత్మ ఈ సృష్టిలో ప్రతీది కూడా ఈ రెండింటి యొక్క కలయిక వల్లే ఉత్పత్తి అవుతున్నాయి. ఈ యొక్క అపరాప్రకృతి ప్లస్ పరాప్రకృతి, ఈ రెండింటి యొక్క కలయిక వల్లే ఏ తద్యోనీని భూతాని సర్వాణీత్యుపధారయ, అంతా కూడా సర్వ ప్రపంచం విశ్వంలో ఉన్న సకలం కూడా ఈ రెండింటి యొక్క యోనుల ద్వారానే ఉత్పత్తి జరుగుతుంది. ఏమండి, అవి లేకపోతే ఈ జగత్తు యొక్క మనుగడే ఉత్పత్తి జరగదు. అందుకని పరమాత్మ చెప్తున్నాడు, అహం కృష్ణస్య జగతః, అహం కృష్ణ, ఈ సమస్త జగత్తు కూడా నేనే ప్రభవమును ప్రళయమును. అంటే ఉత్పత్తిని, ఆ ఉత్పత్తి జరిగిన దాన్ని లయం చేసేది కూడా నేనే. అంటే సృష్టి స్థితి లయములు ఆ పరమాత్మే అని చెప్తున్నారనమాట. అంటే పుట్టుకకు కారణం, మరణించుటకు కారణం, మొత్తానికి ఆధారం మొత్తం ఆ పరమాత్మే కదండి. ఆ విధంగా సర్వమును పరమాత్మగా తెలుసుకొని ఆ పరమాత్మే సర్వాధారుడై, అందరికి ఆధారభూతుడై అవ్యక్తంగా ఉండి మనలో జీవ చైతన్యాన్ని కలిగించడానికి ఆ పరమాత్మే కారణం. కాబట్టి మనము దాన్ని ఇంకో విధంగా తెలుసుకోవాలి. అంటే మన శరీరంలో ఆ పరమాత్మ యొక్క అంశ ఆత్మగా ఉండడం వల్లనే మనం అన్నిటి పనులు చేసుకోగలుగుతున్నాం. ఈ శరీరం అంతా చైతన్యవంతంగా ఉంటుంది. కళ్ళ పని కళ్ళు చేసుకుంటుంది, చెవుల పని చెవులు చేసుకుంటాయి. మరి మాట్లాడగలుగుతున్నాము, నడవగలుగుతున్నాము అంటే ఆ పరమాత్మ అంశ అయినటువంటి ఆత్మగా ఉండడం వలనే. ఆ ఆత్మే లేకపోతే ఇది జడమే, అంటే శవమే. అంటే ఆత్మ ఉన్నంత వరకే, ఆ జ్ఞాన చైతన్యాంశం ఉన్నంత వరకే మనం శివం, లేకపోతే శవం. ఇదే ప్రతి విషయంలో కూడా, ఈ ప్రపంచంలో ప్రతి వస్తువులో కూడా, ప్రతి ప్రాణిలో కూడా ఇదే తత్వాన్ని అర్థం చేసుకుంటే ఆ పరమాత్మ మనలో ఎంతగా ఆధారభూతుడై ఉన్నాడో మనందరికీ తెలుస్తుంది.
దాన్ని ఒక చక్కటి ఉదాహరణతో, దృష్టాంతంతో చెప్తున్నారు. మత్త పరతరం నాణ్యత్. ఈ ప్రపంచంలో ప్రతిదానికి నేనే పరమ కారణము. చూసారా, పరమ కారణము. ఆ పరమ కారణమే లేకపోతే ఈ సృష్టి యొక్క జీవభూతమే లేదు, ఏ వస్తువు లేదు, ఏ ప్రాణి లేదు. మత్త పరతరం నాణ్యత్ కించిదస్తి ధనంజయ. ఇంకా వేరేదేమి కాదు, నా యొక్క చైతన్యాంశే పరమ కారణం. ఏమండి, మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణాయివ. ఎలా ఉన్నానంటే పూలదారంలో పూలు కనపడతాయి కానీ, పూలమాలలో పూలు కనపడతాయి కానీ దాంట్లో ఆధారభూతమైన దాగి ఉన్న దారం కనపడదు కదా. అలాగే మణిహారంలో మణులు పొదగబడినటువంటి ఆ హారంలో నిలబడటానికి ఆధారం సూత్రమే కదా. మణులు కనపడతాయి కానీ, అంటే పొదగబడిన మణులు కనపడతాయి కానీ దానికి ఆధారమైన సూత్రం కనపడదు. ఆ విధంగానే ఈ సృష్టిలో బయట ప్రపంచం కనపడేవి ఈ ఇంద్రియాలకు గోచరమయ్యే విషయాలతోనే మనం సుఖపడుతున్నాము. కనపడేవి, వినపడేవి, తినేవి, వీటితోనే ఇదే ప్రపంచం అనుకుంటున్నాము. వీటికి ఆధారమైనటువంటి ఆ పరమాత్మ జ్ఞాన చైతన్యాంశ నిరాకార నిర్గుణ అవ్యక్త అవ్యయ ప్రభు పరమాత్మ ఈశ్వరల్లా అనేవారు ఒకరున్నాడు. అతనందరికీ ఆధారభూతుడు, అతని వల్లే ఈ ప్రపంచం జరుగుతుందనే విషయాన్ని తెలుసుకొని చక్కగా జ్ఞానవంతులవమంటాడు. అసలు అజ్ఞానం అంటే తనను తాను తెలుసుకోకపోవడమే. జ్ఞానం అంటే తనలో ఆ ఆధారభూతుడైన ఆ సర్వాంతర్యామి సర్వలోక మహేశ్వరుడు ఆ ప్రభు పరమాత్మ ఈశ్వర అల్లా మనలో ఉండడమే. అది తెలుసుకోవడమే జ్ఞానము, తెలుసుకోకపోవడం అజ్ఞానమని ఈ యొక్క శ్లోకాలు జ్ఞాన విజ్ఞాన యోగంలో మొదటి 7 శ్లోకాలు చెప్పుకున్నాం. ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సన్మంగళాని సంతు. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే జ్ఞాన విజ్ఞాన యోగో నామ సప్తమోధ్యాయః. హరి ఓం. ఓం తత్సత్. నమో నమః.